మేడం, లివర్ ఈ మధ్య కాలంలో చూసాం, అంటే డ్రింక్స్ వల్ల చెడిపోతుందని విన్నాము. సో ఎలాగా అంటే స్మోకింగ్ కానీ డ్రింక్ చేసేవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? సో లివర్ చెడిపోవడానికి ఈ ఒక్కటే రీజన్ ఉంటుందా, ఇంకేమైనా మన బాడీలో మిస్టేక్స్ వల్ల కూడా లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఓకే. అసలు లివర్ అంటే కాలేయం మన అచ్చమైన తెలుగు భాషలో. సో ఈ కాలేయం ఇన్ఫెక్షన్కి గురైతే ఈ లివర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఈ లివర్ ప్రాబ్లం వచ్చినప్పుడు హెపటైటిస్ ఏ, బి, సి virus అనేది అటాక్ అవుతుంది కొంతమందికి. కొన్ని కేసెస్లో ధూమపానం, మద్యపానం లైక్ స్మోకింగ్, డ్రింకింగ్ ఇవి ఎక్కువగా తీసుకునే వాళ్ళకి లివర్ అనేది కుళ్ళిపోయినట్టుగా, డ్యామేజ్ అయినట్టుగా ఇలా అవుతుంది.
ఓకే ఓకే
అండ్ కొంతమందికి fatty liver అని వినే ఉంటారు. సో ఇదిగో fatty liver అంటే ఇలా ఉంటుంది.
okay okay
ఏంటంటే లివర్ చుట్టూరు ఫ్యాట్ అనేది బాగా కమ్మేసినట్టు ఉంటుంది.
ఏర్పడుతుంది. ఓకే.
అండ్ వీళ్ళకి ఏమవుతుందంటే లివర్ ఫ్రీగా ఉండకుండా ఆ ఫ్యాట్తో మొత్తం కూడా కప్పేసిపోయి చివరికి వాళ్ళకి ఊపిరి.
అంటే ఫ్యాటీ ఎలా వస్తుంది మేడం దానివల్ల? అంటే బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ వల్ల ఫ్యాట్?
యా, ఇప్పుడు తీసుకునే ఫుడ్ ఉంటుందమ్మా, బయట మనం జంక్ ఫుడ్ ఎక్కువ తింటాము.
ఓకే ఓకే.
మనం రెగ్యులర్గా ఒక స్పూన్ నెయ్యి తిన్నా మనకేం ఫ్యాట్ ఉండదు బాడీలో.
నెయ్యే ఫ్యాట్ అంటారు.
లేదు, ఆవు నెయ్యి శ్రేష్టమైన గేదె నెయ్యి మనకి ఎటువంటి హాని చెయ్యదు.
ఓకే.
అవి మనకి ఈ న్యాచురల్గా దొరికే గుడ్ ఫ్యాట్స్ అవే మనకి. మనం అవి కాకుండా ఇప్పుడు కర్రీస్లో వాడే ఆయిల్స్ కానీ అన్నీ కూడా ఆయిల్స్ కానీ అవన్నీ కూడా చెడు కొలెస్ట్రాలే.
ఓకే ఓకే.
అవి మనకి ఏ విధంగా తయారవుతున్నాయో ఎవరికి ఇంతవరకు తెలియనిది ఆ విషయం అనేది.
అవును.
సో వాటికన్నా కూడా న్యాచురల్గా మనం ఇంట్లో దొరికే గేదె నెయ్యి లేదా ఆవు నెయ్యి ఒక స్పూన్ వేసుకో, no problem, no issue, any ఎటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండదు మనకి. ఒకటి. అండ్ ఇంకొకటి, మనం తీసుకునే ఫుడ్ పొల్యూటెడ్ అయితే, పొల్యూటెడ్ ఫుడ్ తీసుకున్నా లేదంటే పొల్యూటెడ్ వాటర్ తాగినా కూడా సో మనకి లివర్ అనేది ఇన్ఫెక్షన్కి గురవుతుంది.
ఓకే.
అండ్ లివర్ ఇన్ఫెక్షన్కి గురైనప్పుడు ఏమవుతుందంటే హెపటైటిస్ ఏ, బి, సి అనే వైరస్లు అటాక్ అవుతాయి. ఒక్కొక్కళ్ళకి ఏ వైరస్, ఒకటి ఒక్కొక్కరికి హెపటైటిస్ ఏ, ఒక్కొక్కరికి హెపటైటిస్ బి, కొంతమందికి హెపటైటిస్ సి. సో ఏంటంటే hepatitis A and hepatitis B అంటే ఏమిటి అని అడుగుతావేమో. ఏంటంటే పచ్చ కామెర్లు, ఉబ్బు కామెర్లు, తెల్ల కామెర్లు అని వినే ఉంటావు.
ఓకే ఓకే. అవునవును.
సో ఆ వైరస్లు అటాక్ అయినప్పుడు ఏమవుద్దంటే లివర్ ఇన్ఫెక్షన్కి గురయ్యి సో వాళ్ళకి నెయిల్స్, స్కిన్, ఐస్ అవన్నీ కూడా గ్రీన్ కలర్లోకి వస్తాయి.
ఓకే ఓకే.
అండ్ వీళ్ళకి యా పచ్చ కామెర్లనని మనం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో వింటాం ఈ ఈ భాషని.
ఇవి పచ్చకమ్మలు అంటారు. దానికి వచ్చే సిమ్టమ్స్. అవునవును. ఎస్ ఎస్. అవును.
సో ఏంటంటే అవి లివర్ ఇన్ఫెక్షన్కి గురైనప్పుడే ఈ పచ్చ కామెర్లు వస్తూ ఉంటాయి.
Okay okay.
And ఏంటంటే యూరిన్ కూడా వీళ్ళకి పచ్చగా వస్తూ ఉంటాయి, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. అండ్ వీళ్ళకి సిమ్టమ్స్ బాడీలో ఎలా ఉంటాయి అని మనం చెప్పుకుంటే వీళ్ళకి ఫీవర్ వస్తూ ఉంటుంది ఎక్కువగా.
ఆహాహా.
అండ్ ఫుడ్ కూడా ఏది ఎక్కువగా తినాలనిపించదు. అండ్ కొంతమందిని చూసుకుంటే ప్రజెంట్ ఒక వర్క్ స్టార్ట్ చేసాం, ఆ వర్క్ని వాళ్ళు రీచ్ అవ్వలేరు, కంప్లీట్ చేయలేరు, మధ్యలోనే ఆపేస్తుంటారు. కొంత దూరం నడవాలని వెళ్తూ ఉంటారు, బట్ కానీ కొంచెం దూరం వెళ్ళగానే వాళ్ళకి అలసటలా వచ్చేసి ఆపేస్తూ ఉంటారు.
ఎస్ ఎస్
ఇది కొంతమందిలో. కొంతమందికి ఏంటి అంటే లైక్ మనం పిండి వంటలు లాంటివి చేస్తూ ఉంటాము, అండ్ నాన్ వెజ్ కర్రీస్ ఇలాంటివి వండుతూ ఉంటాము.
అవునవును. ఎస్.
ఇవన్నీ వండినప్పుడు సంథింగ్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, ఆయిల్ ఫ్లేవర్స్ అవన్నీ. సో ఈ ఆయిల్ ఎప్పుడైతే ఈ కర్రీస్ ఈ నూనెకి సంబంధించిన ఆహార పదార్థాలు వండుతారో ఆ స్మెల్ తగిలినా కూడా ఈ పచ్చ కామెర్లు, ఉబ్బు కామెర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కడుపులో తిప్పడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, వాళ్ళు ఆ రోజంతా కూడా ఫుడ్ తినకుండా ఉండడం, ఆయిల్ ఫుడ్స్ అలాంటివి ఉంటుంది.
ఓకే. ఎస్.
ఈ హెపటైటిస్ ఏబి ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఉంటాయి సిమ్టమ్స్.
రైట్.
అండ్ ఈ హెపటైటిస్ ఏ, బి, ఈ, సి ఈ వైరస్లు అటాక్ అయిన ఒక వన్ వీక్ నుంచే మనకు అర్థం అవుద్ది బాడీలో. అండ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే గినక మనం దీన్ని గుర్తించి మెడిసిన్ వాడితే క్యూర్ అవుద్ది.
Okay.
కొంతమందికి పీక్ స్టేజ్లో ఉంటుంది, ఏంటంటే జాండీస్ వచ్చి చనిపోయారని వినే ఉంటారు.
Yes yes yes.
So ఏంటంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నా కూడా సరైన మందు పడితే దాన్ని తగ్గించుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. సో ఇలాంటి ఫుడ్ ఇక్కడ చూపించారు, మీరు డిస్ప్లే చేశారు. ఇలాంటి ఈ ఫుడ్ క్యూర్ అవుతుందా మేడం? అంటే హెల్ప్ అవుతుందా?
యా యా ఏంటంటే మనం ఈ లివర్ ఇన్ఫెక్షన్కి గురైంది అని అంటే ఏంటి, పొల్యూటెడ్ ఫుడ్ తీసుకోవడం, పొల్యూటెడ్ వాటర్ తాగడం, అండ్ లివర్ డ్యామేజ్ అయింది అని అంటే దానికి రీజన్ ఏంటి, మనం స్మోకింగ్, డ్రింకింగ్ చేసుకోవడం, ఎక్కువగా జంక్ ఫుడ్లు తినడం, ధూమపానం, మద్యపానం ఇవన్నీ సేవించడం అని చెప్పి చెప్పాను.
అవును అవును. ఎస్.
సో దీనికి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మనకి ఫ్రీగా డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి. Like fruit juices, vegetable juices, yeah liquid items ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
liquid ఎక్కువ తీసుకోవాలి. ఓకే.
అండ్ వీళ్ళు కర్రీస్లో ఆయిల్ లేకుండా తీసుకోవాలి.
మోస్ట్ ఎక్కువ కాకుండా తక్కువ క్వాంటిటీలో.
యా ఈ రెండు లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. అండ్ వీళ్ళు మజ్జిగ కర్డ్ కూడా తినకూడదు చెప్పాలంటే.
ఓ
పలచగా మజ్జిగలా చేసేసుకొని దాంట్లో ఉప్పు లేకుండా తీసుకోవాలి, వితౌట్ సాల్ట్ లేకుండా అలాంటివి తీసుకుంటే లివర్ అనేది ఇన్ఫెక్షన్ నుంచి త్వరగా క్యూర్ అవుతుంది.
ఓకే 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 మేడం, అంటే ఇప్పుడు ఈ ఫుడ్డే కొంతమంది అంటే ఆర్థిక పరిస్థితులు అంటే కొంచెం కాస్ట్లీ ఫుడ్ కాబట్టి, సో అలాంటి లేని వాళ్ళకి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ లేదంటే మీ దగ్గర ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
అండ్ ఓకే, న్యాచురల్గా మనం ఇందులో ఉన్న ఫుడ్డే తినాలని లేదు, కాకపోతే ఇవి నేను ప్రజలకు అవగాహన కోసం చెప్పాను. ఏంటంటే ఇవన్నీ ఫ్రీగా డైజెస్ట్ అయ్యేవి. సో న్యాచురల్గా మనకు ఆకుకూరలు దొరుకుతాయి, అవి ఆకుకూరలు చీప్ అండ్ బెస్ట్, తక్కువలో దొరుకుతాయి అండ్ మనకి హెల్త్కి చాలా మంచిది, అవి తినొచ్చు.
అవును.
అండ్ వెజిటేబుల్స్కి వచ్చేసరికి అన్ని వెజిటేబుల్స్ తినొచ్చు, టమాటా కొంచెం తగ్గించి తీసుకోవాలి.
ఓకే ఓకే. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు.
యా అండ్ క్యాబేజీ కూడా తగ్గించాలి.
ఓకే.
క్యాబేజీ, టమాటా, క్యాలీఫ్లవర్ ఈ మూడు తగ్గించి తీసుకొని మిగిలినవన్నీ కూడా లైక్ వాటిలో మసాలాలు ఎటువంటివి యాడ్ చేయకుండా న్యాచురల్గా ప్రిపరేషన్ చేసుకొని తింటే లివర్ ఫంక్షన్ అనేది కరెక్ట్గానే ఉంటుంది. ఒకటి. ఇంకొకటి ఏంటి అని అంటే చాలామంది గ్రేవీ కర్రీస్ అలాంటివి తింటూ ఉంటుంటారు. సో ఈ గ్రేవీ కర్రీస్ ఇవన్నీ కూడా స్కిప్ చేసేసేయాలి.
Yes yes okay
లివర్కి మనకి ఇన్ఫెక్షన్ వచ్చినా అండ్ లివర్కి ఇన్ఫెక్షన్ తగ్గినా మనం ఫస్ట్ అసలు మన బాడీలో అన్ని పార్ట్స్ కన్నా కూడా ఫాస్ట్గా ఇన్ఫెక్షన్కి గురయ్యేది లివరు. అదేవిధంగా దానికి మనం దాని ఇన్ఫెక్షన్ని మనం గుర్తించి వెంటనే దానికి మనం తగ్గ ఫుడ్గా ఫుడ్ హ్యాబిట్స్ కానీ మెడిసిన్ కానీ వాడితే ఫాస్ట్గా క్యూర్ అయ్యేది కూడా లివరే.
ఓకే.
సో లివర్ అనేది త్వరగా రియాక్ట్ అవుతుంది మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికన్నా కూడా, అండ్ త్వరగా క్యూర్ అవుతుంది ఏదన్నా ప్రాబ్లం వచ్చిన లివరు.
Okay okay.
So అలాంటి లివర్ని మనం చాలా సున్నితంగా కాపాడుకోవాలి. లైక్ ఫుడ్ ద్వారానే మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు.
Right.
చెప్పాను కదా, తేలికపాటి డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకుంటూ ఉండాలి న్యాచురల్గా.
అవును.
అండ్ ఆయుర్వేదంలో దీనికి ఎలాంటి మూలికలు ఉన్నాయి అని మనం చెప్పుకుంటే పటిక ఆలం ఐడియా ఉండే ఉంటుంది కదమ్మా.
అవును అవును.
సో అండ్ ఈ పటిక లైక్ నేల ఉసిరి, నేల ఉసిరి, నేల వే యా నేల ఉసిరి అంటే పెద్ద ఉసిరి కాదు, అది భూమి మీదనే ఉంటుంది, ఇంతే ఉంటుంది హైట్.
అంటే పెద్ద ఉసిరి. ఓకే ఓకే.
లైక్ అంటే బా భూమిలో ఉన్న సారాన్ని బట్టి దాని ఎదుగుదల ఉంటుంది.
ఆహాహా. ఆహాహాహా.
మనం తినే ఉసిరి పండ్లు కాదు.
ఓకే ఓకే.
నేలవేము, నేల ఉసిరి అండ్ గుగ్గిలం, చిత్రకం, అశ్వగంధ ఇవన్నీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసేసుకొని చక్కగా పౌడర్ చేసేసుకొని ఉదయం ఒక స్పూను అండ్ నైట్ ఒక సాయంత్రం like four five to six ఈ టైమింగ్స్లో ఒక స్పూన్ వేసేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్లో బాగా మరిగించి వడపోసుకొని సో ఆ కషాయాన్ని కనుక ఉదయం సాయంత్రం తాగినట్టయితే లివర్ అనేది క్యూర్ అవుతుంది. ఈ liver infection అంతా కూడా క్యూర్ అయ్యి లివర్ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది.
Okay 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 thank you madam, thank you so much.